Hi hello friends, welcome to Padma village vlogs. మీరు ఎట్లున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ శ్రావణమాసంలో గోరింటాకు పెట్టుకున్నలా అనిపించింది నాకైతే. ఇవాళ పని వీలైంది, అందుకే ఈ రోజైతే గోరింటాకైతే పెట్టుకొని చూపిస్తాం మీకు. మా ఇంటికాడైతే చిన్న చెట్టు ఉన్నది, ఇక్కడైతే పెద్ద చెట్టు ఉన్నది ఇంటి పక్కనింటి వాళ్ళొద్దా. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కనపడొస్తుంది కదా పెద్ద చెట్టు. మా మేసాం కానీ ఇంత పెద్దగా అయితే లేదు. మా ఇంటికాడైతే చిన్నగా ఉన్నది, మీకు అది కానీ చూపిస్తాను.
ఆకాకి దింపు.
ఆ తెంపేది ఎప్పుడు కావాలా, తెంపేది ఎప్పుడు కావాలా, దుస్తే వేరు వేరే.
ఆడ బాగుండదు కదా, ఆడ బాగుండదు కదా, ఆడ బాగుంది కదా.
యాడ ఈడ ఇంతైతే చాలు మనకి, ఎక్కువైతే ఏం చేస్తాం, ఇంతే మచ్చిగా అవుతుంది.
కొద్ది దింపు, పాప గుని పెడతాను, కాళ్ళకు పెడితే పెద్ద చెట్టు ఉంది.
పాపకే ఎప్పుడు వేసిండ్రో
ఇప్పుడు మా ఇంట్లో పెద్ద చెట్టు ఉండే, ఏమంటే నరికేసి మరి చిన్న
మన నాటుమి.
అల్ప.
దీన్ని అయితే ఫస్ట్ అయితే కడుక్కోవాలా. లేతునా మీకు చెట్టు చూపిస్తా అండి కదా మా ఇంటికాడ. ఇంకో అదే అది చిన్నగా ఉన్నదానికి మేమైతే పెద్ద చెట్టుకి అయితే పోయి కోసుకొచ్చుకున్నామే.
నిన్నైతే బుడ్డల కారం అయితే నూరుకునేంటి, రోలు అయితే కడగలేదు. ఇప్పుడైతే రోలే కడుగుతాను గోరంట్లకు నూరుకుందామని. లేకేసుకునేటివి ఏంటివి ఏంటంటే ఒకటి టమాటా పండు, ఒకటి ఒక పేడు. నాదైతే ఒకటే ఉన్నది, మీరు రెండుగానే వేసుకునొచ్చు. చింతపండు ఇక్కడ నానేసానే. ఫస్ట్ ఒక పేడు దంచుకున్నలా, ఎందుకంటే అంచరక ఆకు నూరుకుంటప్పుడు మెదుగుతుంది అది.
దాంట్లోకి ఇంకా ఆకేయి.
ఏది
అట్లే ఆకే అంటున్నా.
ఆకేలా
రాదు అట్లా.
ఫస్ట్ తీసేసినాక మెత్తగా ఆకు దంచుకున్నాక ఇది వేస్తాను. తీసుకొని పక్కన పెట్టుకుంటే అయిపోయి దంచుకొని. ఇప్పుడు ఆకేసుకుందాం.
గింత అవుతుంది మరి.
సార్లకి ఇంతే. పాప కోటే పెడదాం.
నువ్వు పెట్టుకోవా?
నానా నానా పెట్టుకుంటాను,
మరి అయితే ఇద్దరికి
దండిగా అవుతుంది. మెత్తగా నాకు ఒకటి టమాటా పండు అయితే వేసుకుందాం.
మన సంగం మిక్సీ పడుతుంది.
మిక్సా మిక్స్కి ఆ పాప అనుకునే లేస్తే
అట్లా ఏ అని చెప్పి రంజ ఊగు నిమిషాల ప్రకారం మెదుగుతుంది.
దంచుకునేదే మేలు, దంచుకునేదే మేలు.
పంచుకునేది మేళ.
ఇప్పుడు టమాటా పండు అయితే మెత్తగా ఇదే ఒక పేడ వేస్తాను.
అప్పుడు పండుగలు వస్తే చాలు ఆడ చెట్టు ఉంటే ఆడవే తెంపుకొచ్చుకుంటుంటే. ఇప్పుడు కోన్లు వచ్చే కోన్ల కొద్ది ఆకే మేలు. ఎందుకంటే కో ఆకైతే చేతులకి పెట్టుకుంటే సలవా. ఇప్పుడైతే పెద్దలైతే నెత్తికి కానీ పూసుకుంటారు. ఎక్కువ అంటే నేనైతే ఆకే పెట్టుకునేది కొనుకండి. ఎంత ఎంత నానితే అంత ఎంత బాగుంటది. ఇది కూడా బాగా మెత్తగా నానేదే. జోరుగా వేసుకున్నా కూడా మళ్ళీ ఓకే, ఓన్లీ చింతపండు ఒకటి వేసుకున్నా. కొన్ని నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. జోరుగా అయితే పెట్టుకునే కానీ రాదు మరి. ఇప్పుడైతే ఎత్తుకుందాం. అంత ఇంకొచ్చింటే ఇంత అయ్యేదే. మీకైతే ఇప్పుడు పెట్టుకుని అయితే చూపిస్తాను. మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళినప్పుడైతే గోరంట్లకైతే పెట్టుకొచ్చుకునేనే. ఇప్పుడు దీని మీద పెట్టుకొని చూపిస్తాను. ఇది ఇప్పుడు ఫస్ట్ వారంలో పెట్టుకునాలనిపించిన దానికి నూరుకునేనే. ఏమి
సుక్కలు పెడుతున్నావు మొత్తం ఏకం పూస్తున్నావు అంటున్నాను.
సుక్కులు ఇది అయిపోయినాక పెడతాను.
గౌతమ్ నీ పెట్టలా? ఒక చేయికా రెండు చేయికే చూపి. ఎన్ని చేయికి? ఒక్క చేయికే రెండు చేయికే చూపి. మూడు ఉన్నాయి నీకు చేయిలు. ఎన్ని ఉన్నాయి మరి?
రెండు ఉన్నాయి అలా.
ఒకటేనా? ఎన్ని ఉన్నాయి? రెండు. అట్లా రెండు చేతులు పెడదామా? ఫస్ట్ ఆ చేయి భూచేకా యా చేయికి
ఎడం చేకే భూసేకే
ఆ చేయికా? సరే అత్త అయిపోయింది కానీ ఆ చేయి పెడతారా?
ఇటు గౌతమ్ చేయి ఇటు పెట్టు, ఇట్లా పెట్టు.
ఇసురు ఇసురు చాపు అది ఆరిపోయేంత వరకు కడుక్కోద్దు గౌతమ్.
ఎర్రగైతుంది. చిన్నగా ఉన్నాయి నీ చేతులు గౌతమ్, చిన్నగా ఉన్నాయి నీ చేతులు. ఇటు పెట్టు ఇట్లా. ఎర్రగా తీసేద్దాం. లాస్ట్ అయితే ఇట్లా వచ్చేదే.